6 దశాబ్దాలుగా తెలుగు వెండితెరపై తనదైన మార్కు నటనతో అందరిచే అమ్మ అని పిలిపించుకున్న nirmalamma గారు జీవితం చరమాంకంలో ఎలా తను చాలించారు, అలాగే ఆమె కుటుంబ నేపథ్యం గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. nirmalamma గారి జీవితం తెరిచిన పుస్తకం లాంటిది. ఆమె మాట వీధంతా వినపడే ఒక తిట్టు, ఆమె తిట్టు జన్మంతటికి సరిపడే దీవెన. nirmalamma గారు బందర్లో జన్మించారు. స్కూల్ చదువు వంట పట్టకపోయినా జ్ఞానాన్ని పెంచుకునే చదువును బాగా అలవర్చుకున్నారు లైబ్రరీలో. కేవలం 3వ తరగతి మాత్రమే చదివిన nirmalamma గారు వారింట్లో ఆఖరి 9వ సంతానం ఆమె. చిన్నపిల్ల కావడంతో ఇంట్లో అంత గారాబంగానే పెంచారు. అయితే నాటకాలు నటించడం వరకు వారంతా ఓకే చెప్పినా సినిమాల్లోకి వెళ్తాను అనగానే అయిష్టతను చూపించారు. అయినా సరే తన పంతం నెరవేర్చుకుని వెండితెరపైకి అడుగుపెట్టారు nirmalamma గారు. ఒక పాత్ర, దానికి మించిన మరో పాత్ర, దానికి మించింది మరో పాత్ర, ఇలా సినిమా సినిమాకి తనని తాను మరింత సానబెట్టుకుంటూ nirmala అన్న పిలుపు కాస్త నిర్మలమ్మగా మారిపోయింది. చిత్రంగా ఎస్వి రంగారావు గారికి, చిత్తూరు నాగయ్య గారికి భార్యగా చేసిన ఈమె తరువాత వారికి తల్లిగాను చేశారు. ఇక అల్లు రామలింగయ్య గారికి కూడా తల్లిగాను భార్యగాను చేశారు. మోహన్ బాబు, చిరంజీవి, రాజశేఖర్ ఇలా అగ్ర కథానాయకులందరికీ అమ్మగాను, అమ్మమ్మగాను, నాయనమ్మగాను నటించిన తీరులో ఈమె వారిని తిట్టే తిట్లు వీరంతా వినపడాలి అని డైరెక్టర్ అడిగేవారు లేక ఈమె తన పాత్రను అలా మరింతగా రక్తి కట్టించాలని చేసేవారేమో కానీ షూటింగ్ స్పాట్ అంతా ఈమె ఉంటే మహా సరదాగా ఉండేది ఆ రోజుల్లో. చిన్నరాయుడులో గట్టిగా నవ్వినా, సోగ్గాడి పెళ్ళంలో నీ నాలుక నక్కల పీక, నీ తల్లో పేలుపడా వంటి వెరైటీ తిట్లు తిట్టినా ఆమెకి చెల్లింది. ఇలా ఎన్నో వందల చిత్రాలు చేశారు ఈమె. సినిమాల్లో బామ్మ పాత్ర ఉంటే అది nirmalamma గారే చేయాలి అన్నంతగా డైరెక్టర్లను, ప్రొడ్యూసర్లను ఇంప్రొవైజేషన్ చేసేలా ఈమె తన నటనలో ఎవరెస్ట్ శిఖరం వైపు కూర్చున్నారు. nirmalamma గారి భర్త జీవి ప్రకాశ్రావు గారు ఇద్దరిది అరేంజ్డ్ మ్యారేజ్. ఈమె భర్త తర్వాత ప్రొడక్షన్ మేనేజర్ గా ఉండేవారు. మొదట్లో కాస్త ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురైనా తర్వాత తర్వాత nirmalamma గారు ఫుల్ బిజియెస్ట్ ఆర్టిస్ట్ అయిపోవడంతో ఆస్తుపాస్తులు బాగానే సంపాదించారు. ముఖ్యంగా దాసరి నారాయణరావు గారి డైరెక్షన్ లో ఈమె అధిక సినిమాలు చేశారు. బలిపీఠం, ప్రేమాభిషేకంలో అయితే ఏనారికి భామగాను నటించారు. ఇక కెరియర్ చివర్లో ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన కొన్ని చిత్రాల్లో ఈమె నటన అద్భుతంగా ఆకట్టుకుంది. మాయలోడు, మావి చిగురు ఇలా ఎంత సంపాదించినా, ఎన్ని ఆస్తులు కూడబెట్టుకున్నా ఈమెలో ఇసమంత కూడా గర్వం లేకపోవడం ప్రధానంగా గొప్ప గుణం. సెట్లో తన చేత్తో వండిన వంటలను అందరికీ తినిపించి తృప్తి పడుతూ ఆ రకంగా బయట కూడా వారి చేత అమ్మ అని పిలిపించుకునేవారు nirmalamma.
ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు గారులకు అమ్మగా చేసి అలరించారు ఈమె. nirmalamma కృష్ణారావు గారి దంపతులకు సంతానం లేకపోవడంతో కవిత అనే అమ్మాయిని పెంచుకున్నారు. పేరుకు పెంచుకున్నారే కానీ తల్లి కంటే ఎక్కువ ప్రేమను అందిస్తూ ఎక్కడికి వెళ్లినా అనుక్షణం కూతురు గురించి తపన కనపరుస్తూ ఆమె ఆలనా పాలనకు ఎక్కడ లోటు లేకుండా ఈ సంపాదించిందంతా నీకేనమ్మా అంటూ గోరుముద్దలు తినిపించి ఆనందించేవారు. మరి అంత ప్రేమ తన కూతురంటే. అలా కూతురు పెద్దయ్యాక ఆమెకు పెళ్లి చేసి చెన్నై పంపించి తన మాత్రం హైదరాబాద్లోనే కాలం వెళ్లబుచ్చుతూ ఉండేవారు nirmalamma గారు. nirmalamma గారి అల్లుడు ప్రసాద్ లాయర్ సుహాసిని, కోటిగాడు వంటి చిత్రాలను ఆయన నిర్మించారు. ఈమె జీవితంలో నటనా ప్రస్థానం ఎంత సరదాగా నవ్వుతూ తుల్లుతూ గడిచిపోయిందో ఆఖరి దశ వచ్చేసరికి అందుకు పూర్తిగా విరుద్ధంగా కన్నీరు కదలలేని పరిస్థితితో ముగియాల్సి వచ్చింది. బంజారా హిల్స్ లో తమ బంగ్లాలో ఒక మూలన మంచంపై పడుకొని కూతురు కవిత గారు అప్పుడప్పుడు చెన్నై నుంచి వస్తూ తల్లిని చూసి వెళ్లిపోవడం జరిగేది. ఇక nirmalamma గారి నటవారసత్వాన్ని పరిచయం చేసి పడమటి సంధ్యారాగం చిత్రంలో గణపతి పాత్రలో నటించింది ఎవరూ కాదు, nirmalamma గారి మనవడు విజయ్ మాదాల. పుట్టినప్పటి నుంచి అమెరికాలో ఉన్న విజయ్ గారు అసలు తెలుగు మాట్లాడలేరు. ఇతనికి శోభ అనే అమ్మాయితో వివాహం కాగా వీరికి ప్రియా అనే ఒక కూతురు కూడా ఉంది. మనవడి పెళ్లి చూడాలని ఆశపడ్డ nirmalamma గారు చూడకుండానే 2009న ఫిబ్రవరి 19న అనారోగ్యంతో మృతి చెందారు. తెలుగువారి బామ్మగా అందరి హృదయాలలోనూ సుస్థిర స్థానం సంపాదించుకుని అజరామరమైన కీర్తిని సొంతం చేసుకున్న nirmalamma గారు ఎక్కడ ఉన్నా ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.